రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడే అదిరిపోయే శుభవార్త. రేషన్ కార్డుల కోసం లక్షలాది కుటుంబాలు ఎదురుచూపు. అయితే వారందరికీ కూడా రేషన్ కార్డులు పంపిణీ. మొత్తం మేము చూసుకుంటే ఇరవై లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్లో ఆరు గ్యారంటీలకు ప్రజాపాలన పేరిట దరఖాస్తులను ఆహ్వానించింది. ప్రతి గ్రామం, పట్టణం నుంచి వార్డుల వారీగా ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది కోట్ల దరఖాస్తులు వచ్చాయి. ఈ సందర్భంగా రేషన్ కార్డుల కోసం అర్హులైన కుటుంబాల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ అయితే వచ్చింది. రేషన్ కార్డుల కోసం కూడా విడిగా దరఖాస్తులు స్వీకరించారు. అలా సుమారు ఇరవై లక్షల వరకు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు అయితే చెప్తున్నాయి. అయితే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు తమకు అందలేదని స్పష్టం చేస్తూ ఉండటంతో ప్రజాపాలనలో ప్రజలు రేషన్ కార్డుల కోసం చేసిన దరఖాస్తుల పరిస్థితి ఏమిటన్న సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ దరఖాస్తుల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అన్న ఆందోళన వ్యక్తమవుతుంది. అదే సమయంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ఆరు గ్యారంటీలు అమలు చేయడం అంటే అనర్హులకు న్యాయం చేయడం అంటే అర్హులకు అన్యాయం చేయడమే అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. రేవంత్ సర్కార్ ఎట్టి పరిస్థితుల్లో కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోతే పథకాల ద్వారా లబ్ధి పొందేవారైతే తగ్గిపోతారన్నమాట. సో మరి రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనికి సంబంధించి సర్వే అయితే చేస్తూ ఉంటుంది. ఇంటింటి సర్వే చేసి అప్పుడు వాస్తవాలు తెలుసుకొని రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తున్నారన్నమాట. తొందరలోనే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.